మధురవాడలో ఉమ్మడి కూటమి విజయోత్సవ సంబరాల పరంపర. విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ ఏడో వార్డులో టీడీపీ సీనియర్ నాయకులు, టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగోతి శివాజీ మరియు నాగోతి సూర్యప్రకాష్, పిల్లా కాంతారావు ఆధ్వర్యంలో వార్డులోని పలు ప్రాంతాల్లో కేక్ కటింగ్ మరియు ర్యాలీ ఘనంగా నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఎన్డీఏ ఉమ్మడి కూటమికి ప్రజలు ఒక గొప్ప అవకాశం కల్పించారని, అలాగే కేంద్ర ప్రభుత్వంలో టీడీపీ జనసేన పార్టీలు కీలకం కానున్నాయని, ఇది భగవంతుడు ఇచ్చిన గొప్ప అవకాశమని ఏడో వార్డు తెలుగుదేశం పార్టీ నాయకులు పిల్లా వెంకట్రావు అన్నారు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అనూహ్య విజయం తర్వాత ఏడో వార్డులో విజయోత్సవ సంబరాలు ఈ రోజు వరకు కొనసాగుతూ ఉన్నాయి. ఆదివారం కూడా ఏడో వార్డు పరిధి కళానగర్ నాగోతి శివాజీ ఇంటి వద్ద కేక్ కటింగ్ జరిగింది. వాంబే కాలనీలో నగరపాలెం పార్కు వద్ద, నగరపాలెం రహదారి ముత్తూట్ ఫైనాన్స్ బిల్డింగ్ వద్ద టీడీపీ జనసేన బీజేపీ కార్యకర్తలు విజయోత్సవ సంబరాలను ఘనంగా చేసుకున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన టీడీపీ సీనియర్ నాయకులు పిల్లా నరసింహరావు మాట్లాడుతూ, టీడీపీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ మరియు నరేంద్ర మోడీ నాయకత్వాన్ని ప్రజలు ఎంతో విశ్వసించి ఈరోజు ఇంతటి విజయాన్ని అందించారని, కావున వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి చేసి దేశంలోనే ఒక గొప్ప అభివృద్ధి చెందిన రాష్ట్రంగా తీర్చిదిద్దుతారని, అలాగే యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పనలో మరింతగా చొరవ చూపిస్తారని తెలిపారు. అనంతరం పలువురు ఉమ్మడి కూటమి నాయకులు కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో విశాఖ టీడీపీ పార్లమెంటు కార్యదర్శి నాగోతి సూర్యప్రకాష్, టీడీపీ సీనియర్ నాయకులు పిల్లా వెంకట్రావు, రాష్ట్ర వాణిజ్య శాఖ కార్యదర్శులు పిల్లా నరసింహరావు, వి అప్పలరాజు, ఏడో వార్డు టీడీపీ అధ్యక్షులు కానూరి అచ్యుతారావు, సోంపాతుడు పోతిన ప్రసాద్, కోల్లి చిరంజీవి, పొట్టి అప్పారావు, పిల్లారాము, వి బాబులు, పెళ్లి బాబులు, నాగోతి అప్పలరాజు, నాగోతి రాము, పోతిన బుజ్జి, పోతిన ప్రసాద్, వెంకట్రావు, నాగోతి సత్యనారాయణ, జనసేన నాయకులు నాగోతి నాయుడు, పోతిన తిరుమలరావు, గూడెల కామేశ్వరరావు, పిల్లా శ్రీను, గూడెల కామేశ్వరరావు, బీజేపీ నాయకులు పసుపులేటి వాసు, సురేష్, ఆటో శ్రీను, ఏడో వార్డు తెలుగుదేశం పార్టీ కళానగర్ యువత మరియు ఎన్డీఏ కూటమి కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బాధపడ్డారు, అయ్యో మనం తెలుగుదేశం పార్టీలో ఉండబట్టే కదా మనకి ఏది కూడా రాలేదు, మన పరిస్థితి ఏంటి ఇలాగా అయింది, ఎటు కాకుండా అయిపోయాము అనేసి చాలా మంది ఇదైతే నేను వాటిలోకి వెళ్తే ఇలా ఉంది పరిస్థితి అంటే మనకి అమ్మ మంచి రోజులు వస్తాయి, మీరేం బాధపడవలసిన పని లేదు అని చెప్పేసి కొంతమంది చెప్పి అలాగా కొంతమంది బాధపరిచి వాద వాదార్చేవారు. ఇలా వాదార్చి ఈ రోజు అలాగా కష్టపడి కష్టపడి మనం ఇంతవరకు కూడా వస్తే వాళ్ళు ఎప్పుడో పెట్టారు సిద్ధం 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 అని చెప్పేసి ప్రతి చోట. మన వడా రోడ్లో ప్రతి టీ స్టాల్ మీద పాన్ షాపుల మీద ఏం పెట్టారు, ఆ సిద్ధం బోర్డులు, తర్వాత నువ్వంటే నాకు నమ్మకం అని చెప్పేసి. అప్పుడు అసెంబ్లీ రౌడీల సినిమాలో చూసాం, బాసా టీ స్టాల్ బాపా బాసా పాన్ షాప్ అని చెప్పేసి ఇలాంటివి పెడితే వాడిని పిలిచి ఓ రోజు పోలీస్ స్టేషన్ లో ఉన్నాడు. దానికి ప్రత్యేక సాక్షి మన మన కానూరు అచ్యుతరావు మన సెక్రటరీ. అరే బాబు నువ్వు ఉంటే వైఎస్ఆర్ పార్టీలో ఉండొచ్చు కాదనలేదు, కానీ ఆ మా వడా కాలనీ ఏరియాలంతా కూడా మరీ దారుణంగా నువ్వు ప్రతి పాన్ షాప్ మీద బోర్డులే పెట్టడం అది పర్లేదు. అప్పుడు ఇప్పుడు మోహన్ బాబు సినిమా తీయడం కాదు కానీ ఇప్పుడు వేరే సినిమా తీసినట్టున్నావు, కానీ మొట్టమొదటిసారి మా గవర్నమెంట్ రాగానే ఖచ్చితంగా నీకు మటుకు సీట్ ఓపెన్ చేయడం ఖాయం రా అని చెప్పేసి కూడా చెప్పాను నేను. సీఏ గారు అన్న బాబు బాబు మీరు ఈ టైంలో కానీ రెగ్యులర్గా అని మాట్లాడేవారు, ఇక్కడ మాట్లాడకండి, ఏదైనా ఉంటే మీరు బయట చూసుకోండి అని చెప్పేసి కూడా చెప్పారు అన్నమాట. అలాంటి అరాచకాలు చేసుకుంటూ ఎంతెంతో చాలా ఇబ్బందులు పెట్టారు. అయితే దీనికి ఇంత కారణం, ఇంత మెజారిటీ రావడం, మనం ఈ రోజు ఇంత ఘనంగా పండగ చేసుకోవడం మాత్రం మనకి ఎట్టి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ వారు మాత్రం వాటి జన్మలో కూడా మర్చిపోకూడదు. నిజంగా పవన్ కళ్యాణ్ మాత్రం నిజంగా ఒక అన్నదమ్ముడైనా సరే ఒకవేళ
జనసేన కుటుంబ సభ్యులు, ప్రతి బీజేపీ కుటుంబ సభ్యులు అనుసరిస్తారు. మనకి మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు అంటారు డబుల్ ఇంజిన్ అని, అది ఇప్పుడు త్రిబుల్ ఇంజిన్ అయింది. మోడీ, బాబు, పవన్ ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఆ త్రిబుల్ ఇంజిన్ పనిచేస్తుంది. అందులో సంక్షేమంలో ప్రతి కార్యకర్తలు, అన్ని పార్టీల కార్యకర్తలు భాగస్వాములు అయ్యి ఈ రాష్ట్ర అభివృద్ధిని చూడాలి. గడిచిన ఐదేళ్ల గురించి మనం ఆలోచించవలసిన పని లేదు. ఇప్పుడు పదిహేను ఏళ్ళ అభివృద్ధి జరగబోతుంది. మూడు ఐదులు ముగ్గురు నాయకులు కలిపి అంతటి భారీ ఎత్తునటువంటి విజయాన్ని సొంతం చేసిన ప్రజలకు అందరికీ ముందుగా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ,
ఈ రోజు ఈ కార్యక్రమంలో మనమందరం కలిసి ఈ గెలుపుకి సంబంధించిన దీన్ని మనం కేక్ కటింగ్ అది కట్ చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాము ప్రతి కాలనీ మీద. ఇలాగే మనం ఈ ఫైవ్ ఇయర్స్ కూడా.
ఇప్పటిదాకా మనం ఎవరు కూడా చైతన్య ఇంజనీరింగ్ కాలేజెస్, చైతన్య విద్యా సంస్థలు, చైతన్య రాజు గారు అందరూ మీకు పరిచయస్తులే. తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా నలభై సంవత్సరాల దగ్గరగా మా బావగారైన చైతన్య రాజు గారు తరఫున మేము వచ్చి మాట్లాడుతున్నాం. ఇప్పుడు దాకా మనం యుద్ధం అనేది ఎవరికీ తెలియదు. ఆల్మోస్ట్ ప్రపంచ యుద్ధాల్లో ఒకటి రెండు అయిపోయింది, ఇది మూడో యుద్ధం, ప్రపంచ యుద్ధం లాగా జరిగింది. పసుపుమయం చేసి మన అంటే మన పార్టీ అంటే లోకల్ పార్టీ నేషనల్ పార్టీగా ఎమర్జ్ అయ్యి, అంటే మన నాయకుడైన చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్ళి ఎక్కడో ఇంటర్నేషనల్ లెవెల్లో పెట్టిన ప్రతి కార్యకర్త ప్రతి కార్యకర్త
నరేంద్ర మోడీ మోడీ గారు ప్రత్యేకంగా ఆహ్వానించి ఆయన్ని పక్కన కూర్చోబెట్టుకొని ఈ ఈ రోజు అడ్వైజర్ గా, అంటే భారతదేశానికి ఒక అడ్వైజర్ గా చంద్రబాబు నాయుడు తయారంటే ఈ రోజు అర్థం చేసుకోండి.
మన అంతర్జాతీయ దశతో ఆయన కంకణం కట్టుకొని ఆయన బంగారు గదిలో కలిపినంత వరకు కూడా ఆయన అహోరాత్రి నిద్రించి నిద్రించకుండా ఆయన్ని బంగారు గదిలో కలిపే యువతలు చేయడం సంతోషకరం. మరి స్థానిక ప్రజలకు ఒకటే ఒకటి రిక్వెస్ట్ అండి, గతంలో జరిగినటువంటి విధానం కాకుండా స్థానికంగా ఉన్నటువంటి ప్రజల యొక్క సమస్యలు అటు ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ తెలియపరిచి మనం జనాల్లోకి వెళ్ళి మంచి పేరు సంపాదించినట్లయితే మళ్ళా మళ్ళా కూడా తెలుగుదేశం పార్టీకి ప్రజలు బలపరిచి ఓట్లు దృక్పథం కల్పించినప్పుడే మనం నిజమైనటువంటి ఈ మన విజయం అని చెప్పి తెలియపరుస్తూ ఇంత చక్కని అవకాశం ఇచ్చినటువంటి మన యువకుడు ఉత్సాహవంతుడు కాపుర శివాజీ గారికి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను.
కార్పొరేటర్ గా ఉన్నటువంటి పిల్లా మంగమ్మ వెంకట్రావు గారికి, పసుపులేటి వాసు గారికి, కాను నక్షత్ర గారికి, పోలి గారికి, పివిఎస్ఎన్ బాలాజీ గారికి, చైతన్య సంస్థల వ్యక్తి.
ఉంటుందట. ఆ తర్వాత మీ కొడుకు ఏదో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యాడు, కొనడానికి ఇల్లు లేదు, దానికి ఏమో నలభై లక్షలు యాభై లక్షలు లోన్ పెట్టి మీరు ఇల్లు ఇల్లు కొనుక్కుంటే, ఫ్లాట్ కొనుక్కుంటే ఆ డాక్యుమెంట్ వాడి దగ్గర ఉండాలట. మీకట జెరాక్స్ ఇస్తాడట. ఎప్పుడైనా లోన్ కావాలంటే జెరాక్స్ ఇస్తాడట. చూడండి ఆ తెలివితేటలు, ఎంత తెలివితేటలు.